నమస్తే అందరికీ, welcome back our channel SHRI R STUDIOS. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే శివాలయం టెంపుల్. అంటే శివాలయం టెంపుల్ అంటే అందరికీ ఒకటే గుర్తుకొస్తుంది కదా, కీసరగుట్ట కదా. మనం ఎగ్జాక్ట్లీ మనం అక్కడే ఉన్నాం, మన కీసరగుట్ట దగ్గర. మనం లోపలికి గుడి లోపలికి వచ్చేసాము. గుడి ప్రతిష్టత ఎప్పుడైంది, అసలు ఏ రోజులలో ప్రత్యేక పూజలు చేస్తారు, అసలు కీసరగుట్ట అనే పేరు ఎందుకు వచ్చింది, కీసర అని ఎందుకు పెట్టారు అనేసి మనం పంతులు గారిని అడిగి ఈరోజు మనం తెలుసుకుందాం. పదండి. నమస్కారం పంతులు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. అంత బాగా, అంత మంచిదమ్మా.
మా శివాలయం గురించి మీ మాటలో చెప్పండి సార్. అంటే గుడి ప్రతిష్టత గురించి.
ఓం నమ శివాయ. ఇక్కడ పూర్వం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు వనవిహారానికి వచ్చారట. ఇక్కడ ప్రదేశం చాలా నచ్చి ఇక్కడ శివలింగాన్ని స్థాపన చేయాలనుకుంటారట శ్రీరాముడు. ముహూర్తం నిర్ణయం అయిన తర్వాత స్వామివారికి శివలింగం కావాలి కాబట్టి ఆంజనేయ స్వామిని పిలిచి కాశీకి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురమ్మంటారట. ఆంజనేయ స్వామి రాముల వారి ఆజ్ఞ ప్రకారము కాశీ వెళ్ళి లింగాలు చూస్తుంటాడు. ఏ లింగం సరిగ్గా లేకపోతే అక్కడే ఉండి ఆలోచిస్తుంటారు. ఎవరు? హనుమంతుడు. హనుమంతుడు ముహూర్తం సమయం రాలేకపోతాడు. అప్పుడు శ్రీరాముడు శివుణ్ణి ప్రార్థిస్తే శివుడే స్వయంభూలింగంగా వస్తారట. ఆ తర్వాత ప్రతిష్ట అంతైపోయిన తర్వాత హనుమంతుడు తోకతోని 101 లింగాన్ని తీసుకొని వస్తారట. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న శివలింగాన్ని చూసి ఆంజనేయ స్వామి చాలా బాధ కలిగి, నేను తెచ్చిన లింగం ప్రతిష్ట పనికిరాలని చెప్పి ఆ తోకకున్న లింగాలన్నీ విసిరేస్తారట. విసిరేసి బాధపడుతుంటే సూర్యచంద్రాదులు ఉన్నంత కాలము ఈ కొండకు నీ పేరే ఉంటదని చెప్పి కేసరిగిరిని నామధేయం చేస్తారట. కేసరి అంటే హనుమాన్, గిరి అంటే కొండ. కాలక్రమేణా కీసరగుట్టగా మారింది. రాముడిచే ప్రతిష్ఠింపబడింది కాబట్టి శ్రీ రామలింగేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. అన్ని ఆలయాలు తూర్పుగా ఉంటే ఈ ఆలయం మాత్రము పశ్చిమంగా ఉంటది. అదే చాలా విశేషం. ఆ 101 లింగాల నుంచి ఒక లింగాన్ని రామలింగేశ్వర స్వామికి వామభాగం అనగా లెఫ్ట్ సైడ్లో ప్రతిష్ఠించారు. దాని పేరు కాశీ విశ్వేశ్వర స్వామి. హనుమంతుడు కాశీ నుంచి తెచ్చాడు కాబట్టి కాశీ విశ్వేశ్వర స్వామిగా పిలువబడుతుంది. అలాగే ఇక్కడ మహాశివరాత్రి రోజు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ మహాశివరాత్రి 6 రోజులు స్వామివారిని సుమారు 3-4 లక్షల మంది జనాలు దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ శ్రావణ మాసము, కార్తీక మాసాలలో చాలామంది వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఇక్కడ స్వామివారికి అభిషేకాలు ఎక్కువ జరుగుతుంటాయి. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 1 గంటల వరకు స్వామివారి దేవాలయము, మళ్ళీ 3 నుండి 7:30 వరకు స్వామివారిని దర్శించుకోవచ్చు.
నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
హాయ్, మీ పేరు?
హాయ్. శ్రీజ.
శ్రీజ. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కాలేజ్ స్టూడెంట్స్, అనురాగ్ యూనివర్సిటీ.
ఫ్రెండ్స్తో వచ్చారా?
ఫ్రెండ్స్తో వచ్చాం.
అంటే ఎలా అనిపిస్తుంది మరి టెంపుల్కి వచ్చినందుకు?
యాక్చువల్లీ నేను టెంపుల్కి రావడం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా?
ఎస్.
మరి ఎలా అనిపించింది మరి ఫస్ట్ టైం వచ్చినందుకు?
ఈరోజు అంటే ఖాళీగా ఉంది కాబట్టి పీస్ఫుల్గా బాగుంది. క్రౌడ్ ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ అయ్యలే కాబట్టి తెలీదు, బట్ టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగా అనిపించింది.
అంటే ఎవరైనా చెప్పారా లేకపోతే మీరు ఎట్లా?
ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, చాలా పెద్ద ఏరియా బాగుంటుంది వెళ్ళండి అనేసి.
ఫ్రెండ్స్ సజెస్ట్ చేసారా? నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే మేడం. స్వామి మేడం.
స్వామి. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము నెమ్టూరు నుంచి వచ్చాము.
నిమ్టూరు నుంచి. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వస్తున్నారు?
నేను first time madam, first time వస్తున్నాను.
first time వస్తున్నారా? అంటే ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం వచ్చిన?
బాగా అనిపించింది.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు పెంటయ్య. నిన్న ఉంటా, నిన్న షాపు.
ఈ గుడిలో అంటే ఏ రోజులలో చాలా మంది పబ్లిక్ వస్తారు సార్ ఇక్కడ?
శని, ఆది, సోమ గవర్నమెంట్ హాలిడే ఉన్న రోజులు కంపల్సరీ పబ్లిక్ వేల మీదనే వస్తారు.
అంటే ఎంత జనాభా వస్తుంది అంటే ఇక్కడికి?
ప్రస్తుతానికైతే శని, ఆది, సోమవారానికి అయితే ఒక 2000 3000 కార్ల వరకు వస్తారు. బస్సులలో అలాగే వస్తారు, బైక్ల మీద అలాగే వస్తారు.
మరి శివరాత్రి అప్పుడు నార్మల్ గానే 2000 అంటే
శివరాత్రి అప్పుడు 6 లక్షల పైన ఉంటుంది.
6 లక్షలు. మరి అంత జనాభా వచ్చినప్పుడు మరి ఇక్కడ ఫెసిలిటీస్ ఇట్లా వెహికల్స్ ఇవన్నీ ఎట్లా?
ఆ క్యూ లైన్లు పార్కింగ్ దూరం నుండి కీసర్ కమాన్ నుంచే ట్రాఫిక్ డివైడ్ చేసుకుంటూ డివైడ్ చేసుకుంటూ గుట్ట వరకు తీసుకొస్తుంటారు అందరినీ. క్యూ లైన్లు కూడా అట్లా సెటప్ చేస్తారు. వికలాంగులకు అలాగే చేస్తారు, పెద్దవాళ్ళకి అలాగే చేస్తారు. దర్శనాలకు విడివిడి విడివిడిగా అందరికీ దర్శనాలు అయ్యేటట్టు చూస్తారు.
మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు మరి?
నేను 20 సంవత్సరాల నుంచి ఉన్నాను.
20 సంవత్సరాలు. అంటే ఇక్కడైనా లేకపోతే ఎక్కడి నుంచి అయినా వచ్చి ఇక్కడ?
పక్క నుండి వచ్చి ఇలా ఉంటున్నా.
Hi sir, మీ పేరు?
hi, సంజు కుమార్.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇట్లా?
అంటే ఒక ఐదారు సారి వచ్చిన.
ఓకే. అంటే ఈ రోజు ఫెస్టివల్ అని వచ్చారా లేకపోతే నార్మల్గా?
నార్మల్గా ఇట్లనే బయట దింపుతా.
అంటే ఫెస్టివల్స్ కూడా వస్తారా మరి ఇక్కడ టెంపుల్కి?
అప్పుడప్పుడు వస్తాం.
అప్పుడప్పుడు వస్తూ ఉంటారా?
ఎన్ని కోట్లు ఉన్నా కానీ ఫ్యామిలీతో కలిసి ఉంటే మంచిది, లేకుంటే వేస్ట్.
మరి ఇక్కడ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ లోపల?
ఫెసిలిటీ మంచిగా ఉన్నాయి ఇక్కడ.
హాయ్ సార్, మీ పేరు?
ఓం నమః శివాయ అండి. నా పేరు సర్వేష్.
సర్వేష్. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము మాదాపూర్.
మాదాపూర్ నుంచి వచ్చారా? అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వస్తున్నారు?
ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ అవుతుందండి.
2 ఇయర్స్ నుంచి వస్తున్నారా?
ఫస్ట్ శివరాత్రి రోజు వచ్చినాం.
శివరాత్రి.
ఎవ్రీ వీకెండ్, ఎవ్రీ మండే లేకపోతే ట్యూస్డే, పబ్లిక్ లేని రోజులు కూడా వెనస్డే, థర్స్డే ఆ రోజు కూడా మేము వచ్చి కొద్దిగా చేసి వెళ్తాం.
ఇక్కడ ఏ డేస్ లో ఎక్కువ పబ్లిక్ వస్తారు? ఎక్కువ ఏ రోజు?
మోస్ట్లీ మండే ఎక్కువ ఉంటుందండి.
మండే.
ఇప్పుడు మీరు పబ్లిక్ ఉండే టైంలో మీరు చేసుకోవాలనుకుంటే మండే రావాలి. కాదు ఇట్లా ప్రశాంతంగా కూర్చొని చేసుకోవాలంటే ట్యూస్డే అయినా వెనస్డే వస్తే బాగుంటుంది.
అదా.
ఇక హనుమంతుడు కూడా ఉన్నారు కదా, సో మోస్ట్లీ ఇది శివలింగాన్ని అన్ని తెచ్చిన వాళ్ళు హనుమంతుడు.
ఆంజనేయులు స్వామి.
అవును.
అది లంక వాన్ అయిన తర్వాత రామ్జీ ఇక్కడ వస్తే మళ్ళీ వాళ్ళు ఆంజనేయులు స్వామికి ఇట్లా నాకు శివలింగం తేయండి, నేను పూజ చేస్తాను, I will be giving thanks to Shivji అని అన్నారు శివుడికి.
ఓకే. ఓకే.
సో అది హనుమంతుడు తేయడానికి టైం అయితే అక్కడ స్వయంభూ అట్లా వచ్చినారు. కానీ ఇవి అన్నీ హనుమంతు ఆంజనేయులు స్వామి తెచ్చిన లింగాలు. ప్రతి లింగంలో ఒక ఎనర్జీ ఉంటుంది మనకి.
ప్రతి లింగం ఎనర్జీ ఉంటుంది. అంటే మీరు 2 ఇయర్స్ అవుతుంది, అంటే 2 ఇయర్స్ నుంచి వస్తా ఉంటారు కదా, మరి అప్పటి నుంచి ఇప్పుడు ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఏమైనా చేంజెస్ ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా అయిందా సార్?
చాలా అయినాయండి. ఇన్ఫాక్ట్ సిటీలో హైదరాబాద్లో ఉన్న బిగ్గెస్ట్ బిజినెస్ మెన్స్ కూడా ఇక్కడ చాలా మంది వస్తున్నారు. మేజర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు కూడా చాలా వస్తున్నారు. నిన్న వచ్చినప్పుడు ఆ పైన టీన్స్ అవి అన్నీ కూడా లేకుండే, ఎక్కువగా వాటర్ ఆర్ఓ ప్లాంట్స్ అవి అన్నీ లేకుండే.
అదే.
టెంపుల్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. పార్ట్ బై పార్ట్ డెవలప్మెంట్ చేస్తున్నారు. మరీ మొత్తం ఓల్డ్ ట్రెడిషనల్ తీయకుండా కొత్త, ఆ ఓల్డ్ ట్రెడిషనల్లోనే కొత్త డెవలప్మెంట్స్ కొత్తగా చేస్తున్నారు.
కొత్తగా చేస్తున్నారు.
ఆ ఫీలింగ్ ఉంటుంది, మన స్పిరిచువాలిటీ ఉంటుంది, ప్లస్ డెవలప్మెంట్ ఉంటుంది.
Thank you sir.
Yeah, thank you అండి.